Hi friends, Andhra Pradesh Public Service Commission group two పరీక్షకి సంబంధించి సోషల్ మీడియాలో మరియు సాక్షి దినపత్రికలో వచ్చిన అంశాల ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. దీనిలో సత్యాసత్యాలు నాకేం తెలియవు. ఓకే, సో ఆ సోషల్ మీడియాలో నిన్న మధ్యాహ్నం నుంచి తిరుగుతున్న సమాచారం ప్రకారం, అలాగే ఈరోజు సాక్షి దినపత్రికలో వచ్చిన సమాచారం ప్రకారం గ్రూప్ టూ పరీక్షలో prelims to mains one is to hundred నిష్పత్తిలో తీసే ఆలోచన ఉన్నట్లుగా తెలుస్తుంది. సో చాలామంది ఆస్పిరెంట్స్ గత కొద్ది రోజులుగా ఈ వన్ is to hundred కావాలని రకరకాలుగా సోషల్ మీడియా ద్వారా, మెంబర్స్కి ఎక్స్ ద్వారా, ఇతరత్ర అనేక ప్రయత్నాలు చేశారు. సో ఈ ప్రయత్నాల ఫలితం కావచ్చు, లేకపోతే వాళ్ళ విధానపరమైన నిర్ణయం కావచ్చు, ఎన్నికల తంత్రం కావచ్చు, ఏదైనా కానీ వన్ is to hundred వస్తుంది అని ప్రస్తుతానికైతే రూమర్స్. నెక్స్ట్ అదే నిజమవుతుందేమో తెలియదు. ఇప్పటికైతే వన్ is to fifty నిష్పత్తిలోనే ఉంది. సరే, ఇంతకీ అసలు ఈ ఆర్టిక్ ఈ వీడియో దేం చెప్పదలిచాం? యాక్చువల్గా ఇవాళ సండే అని చెప్పి అమెజాన్ ప్రైమ్లో ట్వెల్త్ ప్లస్ తెలుగు వెర్షన్ చూస్తున్నాను. ఎందుకంటే హిందీ వెర్షన్ నాకు పూర్తిగా అర్థం కాలేదు. చూస్తూ ఉండగా మరలా ఇది గుర్తొచ్చింది, అందుకని ఈ వీడియో చేస్తున్నాను. నా విషయం ఏంటంటే, సరే వన్ is to fifty బదులు వన్ is to hundred ఇస్తారు, ఎవరికి ఉపయోగం? ఎందుకు అంటే చివరికి ఈ మెయిన్స్ ఎగ్జామ్ తర్వాత ఇంక ఇంటర్వ్యూలు కానీ ఏం లేవు, డైరెక్ట్గా ఉద్యోగమే. ఎవరో పెట్టారు ఇందాక సోషల్ మీడియాలో, వన్ is to hundred ఇస్తే కోచింగ్ సెంటర్లు అలాగే బుక్స్ పబ్లికేషన్స్ బాగుపడతాయని. అఫ్కోర్స్ దాంట్లో ఒక డైలాగ్ ఉంది, కరెక్టే ఉంది. మరి మీ స్టూడెంట్గా మీ కెరీర్ ఏంటి, మీ యాస్పిరెంట్గా మీ కెరీర్ ఏంటి, మీరు ఎంతవరకు రాణించడానికి అవకాశం ఉంటుంది చివరిగా సెలెక్ట్ అయ్యే ఆ ఎనిమిది వందల అరవై మూడు ఉద్యోగాల్లో అనేది ఒక సమీక్షది. ఈ సమీక్ష ఆధారంగా మీరు ఏమైనా తప్పులుంటే, మీలో లోపాలుంటే సరి చేసుకుంటే ఆ ఎనిమిది వందల అరవై మూడులో మీరు కూడా ఎంపిక అవటానికి అవకాశం ఉంటుంది. ఇది ఆ అండర్లైన్తో మీకు కూడా అవకాశం ఉంటుంది తప్పులు. అలాగే కొన్ని ఇతరులు మాకేదో నష్టమైపోయిందని అనుకున్న వాళ్ళు నేను చెప్పే ప్రమాణాలు లేకపోతే అంతిమంగా రాణించే అవకాశాలు తక్కువ ఉంటాయి. దానివల్ల విలువైన కాలం వృధా, డబ్బు వృధా, పుస్తకాల కొనుగోలు, మీ ఎనర్జీ, మీ మానసిక ఒత్తిడి, ఇవన్నీ కలిసి మిమ్మల్ని ఆడుకుంటాయి.
కనీసం ప్రిలిమినరీకి అయితే one is to fifty option ఉందనో చేసేవాళ్ళం. బట్ మెయిన్స్కి అయిపోయిన తర్వాత ఇక అంతే, వన్ is to one. సరే, ఇంతకీ అసలు ఈ నిర్ణయము ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరికి పెద్దగా అడ్వాంటేజ్ ఉండదు, ఎవరు ఇబ్బంది పడతారు అనే మూడు యాంగిల్స్లో చెప్తున్నాను. ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరికి పెద్దగా ఉపయోగం ఉండదు, ఎవరిని ఇబ్బంది పెడుతుంది, ఇలా మూడు కేటగిరీస్లో మనం ఈ వన్ is to hundred నిష్పత్తి అనే దాన్ని పరిశీలిద్దాం. ఓకే, ఎవరికి బాగా ఉపయోగం అంటే మొన్న సిక్స్టీ సెవెంటీ మార్క్స్ వరకు స్కోర్ చేసి మైనస్ల వలన అంటే నెగిటివ్ మార్కింగ్ వలన ఇరవై ముప్పైకి పడిపోయారు చూశారు, వాళ్ళు ఇప్పుడు గట్టెక్కడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒరిజినల్ స్టఫ్ ఉంది క్యాండిడేట్లో, but because of wrong guidance లేదా రాంగ్ అజంప్షన్స్ వలన అనవసరమైనటువంటి గుర్తింపులు చేసి, అంటే ఆ నెగిటివ్ మార్కింగ్లు కూడా అదే మీన్ తప్పుల్ని గుర్తించి ఎలాగోలా వంద, ఎందుకంటే చాలామంది నాకు పెట్టిన దాంట్లో అర్థమైందంటే ఎవరో తొంభైకి పైన వస్తేనే అవకాశం అని చెప్పారంట వీడియోల్లో. మరి పేపర్ ప్రశ్నాపత్రం యొక్క స్టాండర్డ్ చూడకుండా కటాఫ్లు చెప్పే ఆ బ్రహ్మంగారి అనుచరులు ఎవరో నాకు తెలియదు, కానీ అది అబద్ధం. అది ఎప్పుడూ కూడా పోటీ పరీక్ష ప్రశ్నాపత్రము క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ తొంభై వంద సాధించాలనే ఉద్దేశంతో ఒరిజినల్గా వచ్చిన యాభై అరవై తర్వాత మిగతా దిద్ది అనవసరంగా తొంభై వంద కోసం తీరా వచ్చి ఇరవై ముప్పైలో పడ్డారు. అంటే ఇక్కడ అరవై వాళ్ళకు వచ్చే స్కోర్ అయితే తొంభై సాధించే క్రమంలో ముప్పైకి పడ్డారు. వీళ్ళకి వన్ is to hundred ఉపయోగమైంది. ఎందుకు ఉపయోగమైందంటే వాళ్ళలో స్టఫ్ ఉంది కాబట్టి, వాళ్ళకి ఆ కావాల్సిన నాలెడ్జ్ ఉంది కాబట్టి one is to hundred sorry sixty మార్క్స్కి రీచ్ అయ్యారు. నెగిటివ్ మార్కింగ్ వల్ల కింద పడ్డారు. సో వీళ్ళు బెనిఫిట్ పొందుతారు ఈ వన్ is to hundred అనే నిష్పత్తిని తీసుకున్నట్లయితే. డెఫినెట్లీ వీళ్ళకి ఆపర్చునిటీస్ పెరిగాయి. ఎవరికి పెద్దగా ఉపయోగం ఉండదు. రెండో ఐటమ్, ఫస్ట్ ఐటమ్ ఎవరికి ఉపయోగం ఉంటుంది, రెండో ఐటమ్ ఎవరికి ఉపయోగం ఉండదు అంటే ఒక పుస్తకమో ఒక యాపో లేదా ఎవరో చెప్పారనో ఆ కోచింగ్ సెంటర్ నోట్స్ చదివి ఎండ్ రిజల్ట్ పదిహేను ఇరవై మార్కులు ముప్పై మార్కులు తెచ్చుకున్నారు చూడండి, వీళ్ళకి పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే లాస్ట్ సిక్స్ మంత్స్లో కష్టపడితే వచ్చిన మార్కులు అన్నైతే ఇప్పుడు రాబోయే తొంభై నుంచి వంద రోజుల్లో జూన్ నెలాఖరు అనుకుందాం, అంటే మీ చేతిలో మార్చిలో ఒక పదిహేను రోజులు, ఏప్రిల్ ముప్పై, మే ముప్పై, పోనీ జూన్ కూడా కంప్లీట్గా ఉంది అంటే మీకు అప్రాక్సిమేట్గా హండ్రెడ్ ప్లస్ డేస్ లభిస్తాయి.
అలాంటి సందర్భంలో మరి ఈ పేపర్ టూ, అదే మెయిన్స్లో ఉన్న పేపర్ వన్, పేపర్ టూని ఎలా ఎదుర్కోగలుగుతారు? మీకు అక్కడ స్క్రీనింగ్లో లిమిటెడ్ సిలబస్లో వచ్చిన మార్కులే పదిహేను ఇరవై అయితే ముప్పై అయితే అంటే మీలో స్టఫ్ తగ్గిందని అర్థం. ఎవరికైతే వర్తిస్తే వాళ్ళకి ఎవరిని కించపరచాలని కాదు, నేను ఎప్పుడు కూడా గ్రౌండ్ రియాలిటీని తెలియచేయటం ద్వారా what to do and what not to do అనే దానికి ప్రాధాన్యత ఇస్తాను. అదే ఇక్కడ మీకు చెప్తుంది. ఓకే, సో ఎవరికి ఉపయోగపడుతుంది? ఒరిజినల్ స్టఫ్ యాభై అరవై ఉండి అక్కడ నిలబడిన వాళ్ళు కానీ, నెగిటివ్ మార్కింగ్తో కింద పడ్డ వాళ్ళు కానీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఓకే, ఎవరికి ఉపయోగపడదు అంటే ఒరిజినల్ స్టఫే ఓ ముప్పై ఇరవై మార్కులు అయితే ఇక ఆ తర్వాత పెరగని పరిస్థితి ఉంటే వాళ్ళకి పెద్దగా ఈ డెసిషన్ వల్ల ఉపయోగం ఉండదు. ఇక మూడో కేటగిరీ, ఎవరు ఇబ్బంది పడుతున్నారు? ఎవరైతే చక్కగా చదువుకుని ఇలాంటి ప్రాక్టికల్ క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేసి సరైన మెంటార్షిప్, సరైన గైడెన్స్ ద్వారా సరైన ఆలోచనలు కలిగి ఉండి ఇప్పుడు అరవయో డెబ్భయో తెచ్చుకొని మరలా తమకి పోటీ బాగా పెరిగిపోతుందని భయపడే వ్యక్తులు ఇబ్బంది పడతారు. వీళ్ళు మూడో కేటగిరీ. అంటే బాగా చదివి మెయిన్స్కి రెడీ టు ఫేస్ అని కత్తులు నూరేసి రెడీగా ఉన్నవాళ్ళు పోటీ పెరిగిపోయింది. ఎందుకు పోటీ పెరిగింది అంటే suppose say one is to hundred తీసుకున్నారనుకోండి. వన్ is to hundred తీసుకుంటే ఇమాజిన్ that ఎనభై ఆరు వేల మంది వస్తారు. Okay, one is to fifty తీసుకుంటే ఒక నలభై నాలుగు వేల మంది వస్తారు. అటు ఇటుగా నేను ఊరికే రఫ్ ఫిగర్స్ చెప్తున్నాను. ఇప్పుడు ఈ వన్ is to hundred తీసుకున్నప్పుడు చాలామంది పోటీదారులు వస్తారు. మొన్న నెగిటివ్ మార్కింగ్ వల్ల కింద పడిపోయిన వాళ్ళు, వివిధ కారణాల వల్ల అనుకున్నంత రాణించలేని వాళ్ళు, వీళ్ళందరూ ఫైటింగ్ సిద్ధపడతారు. అందువల్ల ఈ బాగా చదివి కంఫర్ట్గా వన్ is to ఫిఫ్టీలో ఉన్నవాళ్ళు ఇబ్బంది పడతారు అని చెప్తున్నాను. పాయింట్ క్యాచ్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఈ వన్ is to hundred అనే దాని మీద డిఫరెంట్ ప్రతిస్పందనలు ఉన్నాయి. ఓకే, let it be, ప్రభుత్వ డెసిషనే డెసిషన్. నన్ను కూడా చాలామంది అడిగారు, మీరు కూడా చెప్పాలి కదా సార్ అని. నేను ప్రభుత్వ నిర్ణయాల్లో, స్వతంత్ర సంస్థ appsc నిర్ణయాల్లో ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు ఇన్ని దశాబ్దాల్లో. ఎందుకు అంటే మన పాత్ర అది కాదు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో ఎవరేమనుకుంటే నాకెందుకు, నేను ఉన్నదేదో చెప్పాను. ఇక సరే విషయానికి వద్దాం. మరి ఎనభై ఆరు వేల మందిలో మీరు ఉన్నారని అనుకుందాం. ఒకవేళ తీసుకుంటే, నాకు ఇప్పటివరకు కన్ఫర్మిటీ లేదు. ఇటువంటి పరిస్థితులు మరి రాబోయే నూట ఇరవై రోజులు, వంద రోజుల్లో మెయిన్స్ ప్రిపేర్ అవుతారా అంటే మీలో ఏమైనా ఆలోచన ఉందా? పోస్ట్ పోన్ చేపిస్తాం మేము, ఎలక్షన్లు అయిన తర్వాత ఎలాగైనా చేస్తారు అని ఏమైనా ఉందా? నాకు తెలియదు.
But one thing is very clear, ఎవరైతే దీన్ని శ్వాసగా, ఎవరైతే నా జీవిత లక్ష్యం ఇదే అనుకుని గత రెండు సంవత్సరాలుగా కష్టపడుతూ ఇప్పుడు జరిగిన ప్రిలిమ్స్లో యాభై అరవై మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళకే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో మరి మాకుండవా అని మీరు అనుకుంటే ఉంటాయి. నిజాయితీతో, నిబద్ధతతో ఇప్పుడు పద్నాలుగు నుంచి పదహారు గంటలు చదువుతూ సరైనటువంటి గైడెన్స్తో what to read, what not to read అనేది పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకుంటూ గతంలో మాదిరిగా ఒక పుస్తకానికి పరిమితం అవటం, ఒక యాప్కి పరిమితం అవటం, ఒక కోచింగ్ నోట్స్కి పరిమితం అవటం, ఒక పీడిఎఫ్కి పరిమితం అవటం లాంటివి, అంటే చదవాల్సింది ఒకటే కానీ దానికి రిఫరెన్స్గా ఇంకొకటి పెట్టుకుని దాని సహాయంతో పర్టికులర్లీ పాలిటీ ఉంది, కరెంట్ పాలిటీ ఎక్కువ ఉండాలి. అఫ్కోర్స్ బేసిక్స్ రావని కాదు, ఇప్పుడు మళ్ళీ చూడగానే మీరు ఆ రోజు కరెంట్ పాలిటీ చెప్పారు, అన్నీ ఉంటాయి దాంట్లో ఫోకస్డ్గా మారుతున్న విధానం ప్రకారం. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఎలక్షన్ కమిషన్లో వన్ ప్లస్ టూలో ఒక ప్రధాన ఎన్నికల అధికారి, ఇద్దరు ఎన్నికల అధికారులు ఉండాలి. ఆల్రెడీ ఒకటి ఖాళీ ఉండగా మరొకళ్ళు రిజైన్ చేశారు. ఇప్పుడు ఒక సాధారణ బిట్టు చదివేవాడు ఎన్నికల కమిషన్కి రిజైన్ చేసినటువంటి, రాజీనామా ఇచ్చినటువంటి అధికారి ఎవరు అన్నదే చదువుతారు. తెలివైన వాడు అసలు మొదట ఏకపక్ష ఏకసభ్య సంఘం ఎప్పుడుండేది, త్రిసభ్య సంఘంగా ఎందుకు మార్చారు, మరలా ఏకసభ్య సంఘం ఎందుకైంది, మరలా త్రిసభ్య సంఘంగా ఎప్పుడు మార్చారు, అలాగే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఇచ్చిన సూచన ఏమిటి, నా పాలిటీ బుక్లో ఎవల్యూషన్ అంత ఉంటుంది. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఎన్నికల అధికారులు నియమించేందుకు ఇచ్చిన సూచన ఏంటి, వాటిట్లో అంగీకరించక సుప్రీంకోర్టు తీర్పును కూడా అంగీకరించకుండా తన సొంత నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం ఏమని చట్టాన్ని తీసుకొచ్చింది, చట్ట సవరణ చేసింది. దాని ప్రకారం ఇప్పుడు వన్ ప్లస్ టూలో ఆల్రెడీ ఒకటి ఖాళీ ఉంది, ఇద్దరు కూడా మరొకడు కూడా రిజైన్ చేశాడు, దాంతో ప్రధాన ఎన్నికల అధికారి మాత్రమే ఉన్నారు ఇప్పుడు. ఇలాంటి సిస్టంలో ఏకపక్ష నిర్ణయాలు రావా? ఏనాడైతే గతంలో శేషన్ గారు ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు ఏకపక్ష నిర్ణయాలతో బెంబేలెత్తిన కాంగ్రెస్ అండ్ మరియు ఇతర రాజకీయ పార్టీలు ఎలా అయితే బహుళపక్షం వైపు మార్చాయో మల్టిపుల్ మెంబర్స్గా, ఇప్పుడు మరి ఏం జరిగింది? సడన్గా ఎన్నికల షెడ్యూల్ మూడు రోజుల ముందు రాబోతుండగా ఈ విధంగా రిజైన్ చేయటం అనుకున్న ఆంతర్యం ఏంటి? ఇప్పుడు వన్ మ్యాన్ షో అవ్వబోతుందా? దానివల్ల ప్రజాస్వామ్య వ్యవస్థ దెబ్బతింటుందా? ఓకే, ఇలాంటివి ఆలోచించుకున్న అభ్యర్థులు ఒక్క పాయింట్ నేను చెప్పింది, ఒక సగటు విద్యార్థి, బిలో సగటు విద్యార్థి రిజైన్ చేసిన అధికారి ఎవరు, ప్రస్తుతం ఉన్నది ఎవరు అని చదువుతారు. బట్ ఒక త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్ చదివే అధికారి ఆనాటి రాజ్యాంగ ప్రకరణ నుంచి తదనంతరం జరిగిన పరిణామాంశాలను చూసుకుంటూ తాజా సుప్రీంకోర్టు తీర్పు మరియు ప్రభుత్వ నిర్ణయము, దానిలో వచ్చిన ఖాళీలు, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా how to run the chief election commission అని ఆలోచించటం మొదలు పెడితే అప్పుడు నువ్వు కరెక్ట్గా ఎగ్జామ్కి అవసరమైన రీతిలో ప్రిపేర్ అవుతున్నావని నా అభిప్రాయం. ఎనీవే ఫ్రెండ్స్, ప్రభుత్వ సర్వీస్ కమిషన్ నిర్ణయం వచ్చేవరకు అయినా సరే చదువుకోండి. ఓకే, సో చదువుకున్నవాడు ఎప్పుడూ చెడడు. నాలెడ్జ్ is power అని చిన్నప్పుడు చదువుకున్నారు. కానీ ఇప్పుడు నాకు క్వాలిఫై అయితేనే చదువుతా అనే వాళ్ళు ఉన్నారు చూసారు, మీ ఇష్టం. ఓకే, సో నేను చెప్పాల్సింది ఏంటి అంటే, మీరు one is to fifty one is to హండ్రెడ్లో ఉన్న ఏ పాలిటీనో ఒక సబ్జెక్టుని చదవండి. లేదా ఇటీవల ఇంటర్ ఇంటర్ ఇంటర్మ్ బడ్జెట్ వచ్చింది, మధ్యంతర బడ్జెట్, దాన్ని చదవండి ఎకానమీలో. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా డైనమిజం వచ్చింది. ఇంకా ఒక పుస్తకం వేసి చదివే మొత్తాలకి ఎవరికి ఉద్యోగాలు రావు. ఓకే, సో నా బాధ్యతగా మీకు ఈ విషయాలు తెలియజేయాలి కాబట్టి ఇంత క్లియర్గా ఇప్పుడు ఈ దొరికిన అవకాశాన్ని ఉపయోగించుకుని ఈ రోజు నుంచే చదవండి. మీ మెయిన్స్లో నేను రాసిన A P economy, polity and interim budget ఈ మూడు పుస్తకాలు అమెజాన్లో మీకు కాంబో ఆఫర్లో దొరుకుతున్నాయి, కావాలనుకుంటే తీసుకోవచ్చు. అలాగే మంచి స్కూల్ పుస్తకాలు కూడా చూడండి. ఇప్పుడు రాజ్యాంగానికైనా, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్కైనా, ఎకానమీ బేసిక్ ఫండాస్కైనా ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. సరే, నేను ఆల్రెడీ చేసిన వీడియో మీకు ఉంది, ఏం చేయాలి, ఏ ఏ బుక్స్ చదవాలి, అలాగే ఏ యాప్ ద్వారా నా మెంటార్షిప్ మీకు లభిస్తుందన్నీ కూడా ఇప్పుడు మీకు ఆ వీడియో లింక్స్ కూడా పెడతాను, వాటి మీద క్లిక్ చేయడం ద్వారా ఈజీగా ఉంటుంది. Anyway friends, take it as an opportunity and challenge, face it, right? Twelfth plus twelfth fail కాదు, రైట్? Thank you.